నమస్కారం అండి. జై వాసవి. నా పేరు సుచరిత. మేము నాగోల్లో ఉంటామండి. Thank you అండి వాసవి గారు. మీరు ఇలాంటి కాన్సెప్ట్ ఒకటి స్టార్ట్ చేయడం, మేము అందులో పాలు పంచుకోవడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నామండి. మా అమ్మమ్మ గారు బాలమ్మ, తాతయ్య గారి పేరు లక్ష్మయ్య అండి. ఇద్దరు స్వర్గస్థులయ్యారండి. వాళ్ళని మేము మిస్ అవుతూనే ఉంటామండి ప్రతి ఒక్క విషయంలోనూ. మా అమ్మమ్మ గారు స్వర్గస్థులయ్యి త్రీ ఇయర్స్ అయిందండి. ఆమె స్వర్గస్థురాలు కాకముందు త్రీ ఇయర్స్ ముందు మా ఇంటికి ఆమె లాస్ట్ రావడం నా అదృష్టంగా భావిస్తానండి. ఆమె కాళ్ళ నొప్పులతో ఎక్కడికి వెళ్ళకుండా చాలా బాధపడేది. కానీ మా ఇంట్లో మేము అపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత లిఫ్ట్ ఉంది అమ్మమ్మ, పర్వాలేదు, నీకు బాత్రూమ్కి కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు అంటే పాపం చాలా డౌట్ఫుల్గా వచ్చిందండి. వారం ఉంటా అన్న మా అమ్మమ్మ ఇంకొక వారం నేను మీ ఇంట్లో ఉంటానే అని చెప్పేసి అడిగితే నేను చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఆ తర్వాత లాక్డౌను మేమే తన దగ్గరికి వెళ్ళి చూడడానికి చాలా భయపడ్డామండి. ఎయిట్ ఇయర్స్ తను ఆ ఏజ్లో అప్పుడు కోవిడ్లో తనని చూడడం మేము అసలు చాలా భయపడిపోయాం అందరము. ఎలా ఉంటో ఏమో అనేసి అని అందరం ఫోన్లోనే తన గురించి కనుక్కునే వాళ్ళము. తను కోవిడ్లోనే స్వర్గస్థురాలయ్యారు. మేము చాలా ఇంకా అసలు ఆమె ఇంకా లేదు అనేది మేము ఇంకా ఆ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నామనండి. కానీ వాసవి గారు చాలా thanks అండి. మీ మూలంగా మేము అమ్మమ్మ గారి ఇల్లు అన్న ఈ కాన్సెప్ట్లో అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చేసిన అల్లరి, ఆడిన ఆటలు, పాడిన పాటలు అనేటివి గుర్తు చేసుకుంటున్నాం మేము. చాలా చాలా thanks అండి మీకు. మా అమ్మమ్మ గారు వాళ్ళు ఉండేది సిద్దిపేట దగ్గర సిద్దన్నపేట అండి. కాకపోతే అమ్మ వాళ్ళు చిన్నప్పుడే వాళ్ళు చిక్కడపల్లికి షిఫ్ట్ అయిపోయారు. మేమందరం అయితే ఇక్కడే పెరిగామండి చిక్కడపల్లిలో. మాకు సిద్దన్నపేటలో ఇల్లు ఎలా ఉంటుందో తెలీదు. కానీ ఒకసారి నా చిన్న ఉన్నప్పుడు మా చిన్న పిన్ని వాళ్ళు ఏదో పూజ కోసం అనేసని వెళ్ళేటప్పుడు ఒకసారి వెళ్దాము అనేసని వెళ్ళామండి. అది చాలా చాలా గుర్తుండిపోయిందండి మాకు. అక్కడ మేము వెళ్ళగానే వాళ్ళు అందరు చుట్టుపక్కల వాళ్ళు రిసీవ్ చేసుకోవడం మేము అసలు మర్చిపోలేమండి. అరే మీరు బాలమ్మ గారి పిల్లలు, లక్ష్మయ్య గారి మన్మరాళ్ళు అనేసని వాళ్ళు అందరు ఊర్లో అమ్మమ్మ వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్, వాళ్ళ ప్రేమలు, వీళ్ళు ఉన్న బాండింగ్ కూడా వాళ్ళ పైన చాలా ఏమంటారు, వాళ్ళందరూ కలిసి ఉన్నదాన్ని బట్టి కూడా వాళ్ళ ప్రేమాభిమానం మర్చిపోలేకపోయారండి. మేము పోగానే వాళ్ళు అంతగా ప్రేమగా చూస్తుంటే మేము ఆ డే అసలు మేము మర్చిపోలేదండి మా లైఫ్లో. మేము వెళ్ళింది మా అసలు మేము వాళ్ళు ఎప్పుడు మమ్మల్ని చూడలేదు. మేము వాళ్ళ పిల్లలము అని చెప్పినందుకే వాళ్ళు మమ్మల్ని అంత హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. అంటే వీళ్ళు ఎంత బాగున్నారు అనేది ఒకసారి మీరే అర్థం చేసుకోండి మా మాటలలో.
మా అమ్మమ్మ గారి ఇంట్లో అంటే మేము సమ్మర్ హాలిడేస్లోనే కాదండి, ఒక వన్ వీక్ దాటక ముందే మా తాతయ్య గారు వచ్చేవారు. అప్పుడు ఫోన్స్ లేవు కాబట్టి ఏమైంది, వారం రోజులు అయిపోయింది, పిల్లల్ని తీసుకురారా, మాకు చూపెట్టరా అని చెప్పేసి అని వచ్చేసేవాళ్ళండి మా తాతయ్య గారు. అలా మేము చాలా అమ్మమ్మ వాళ్ళతో చాలా బాండింగ్ ఉండేది. ఎంత బాండింగ్ అంటే ఒక వన్ వీక్ రాకపోతే అమ్మమ్మ వాళ్ళ పక్క ఇంట్లో వాళ్ళే అడిగేవారు, ఏమైంది బాలమ్మ ఈ వారం మీ పిల్లలు కనిపించట్లేదు అని అడిగేవాళ్ళు అనమాట. సమ్మర్లో మేము మా పిన్ని పిల్లలం అందరము చాలా చాలా అల్లరి చేసేవాళ్ళమండి. ఇంకో విషయం చెప్పాలి అంటే మేము అందరం కలిసి టూర్ వెళ్ళేవాళ్ళమండి. ఇప్పట్లో కాదండి, అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు తాతయ్య గారు కానీ వాళ్ళు బయట ఫుడ్ తినకపోయేవాళ్ళండి. మేము వంట సామాను, స్టవ్వు, ఇంతమంది పిల్లలం, చిన్న పిల్లలం అనమాట. మేము మా పిన్ని పిల్లలు, మామయ్య పిల్లలు అందరం అందరం వెళ్ళాలి. ఆ టూర్లో వంట చేసుకొని తిని మా పనులు చేసుకొని మేము టూర్కి వెళ్ళాలండి. అది ఎంత అసలు అక్కడ కూడా ఒక్కసారి కూడా అలసట ఫీల్ అవ్వలేదు అమ్మ వాళ్ళు కానీ మేము కానీ, అంత ఓపికగా చేసుకునే వాళ్ళమండి. కంపల్సరీ ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే అయ్యేదండి. మళ్ళీ ఇక్కడికి వచ్చాక ఒక ఫైవ్ టు టెన్ డేస్ వచ్చిన తర్వాత అందరం ఉన్నాం కదా అని అమ్మమ్మ పచ్చళ్ళు పెట్టాలి అనేది అప్పుడే మళ్ళీ అందరికీ పచ్చళ్ళు అమ్మమ్మనే పెట్టి పంపించేదండి. తను ఉన్నన్ని రోజులు, తనకు ఓపిక ఉన్నన్ని రోజులు మేము పచ్చళ్ళు అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచే తెచ్చుకున్నామండి. వడియాలు కానివ్వండి, పచ్చళ్ళు, ఆ పచ్చళ్ళు పెట్టగానే ఒకటే రోజులో పచ్చళ్ళు పెట్టాలి. అదే రోజు సాయంత్రం మామిడి పండ్ల సీజన్ కదండి, అందరం మా పూరి మామిడి పండ్ల రసం కంపల్సరీ ఉండేదండి మా ఇంట్లో. సమ్మర్లో మామిడి పండు లేకుండా ఉన్న రోజే లేదు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. అక్కడ అమ్మమ్మ వాళ్ళ ఇంటి ముందు హ్యాండ్ బోరింగ్ ఉండేదండి. హ్యాండ్ బోరింగ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉండేది. అప్పట్లాగా ఇన్ని వాటర్ ఫ్లూయెన్సీ లేవండి, బోరింగ్స్ లేవు, మోటార్స్ లేవు. కాబట్టి హ్యాండ్ బోరింగ్స్తోనే ఆధారపడేది వాటర్. హ్యాండ్ బోరింగ్స్లోనే మేము బో నీళ్లు తెచ్చుకొని వాడుకునే వాళ్ళమండి. కింద హ్యాండ్ బోరింగ్ ఉండేది. సెకండ్ ఫ్లోర్లో బాయిలర్ అని ఉంటుంది. బాయిలర్ అంటే ఈ వీడియో చూస్తున్న కొందరికే తెలుసు అనుకుంటా అండి. ఇప్పుడంటే హీటర్స్, గీజర్స్ అనేటివి చాలా వచ్చాయి. బాయిలర్స్ అనేటివి ఎవరికీ తెలీదు. కానీ అందులో నీళ్ళు వేడి చేసుకొని స్నానం చేసినంత హెల్దీ ఎందులో లేదని మా తాతయ్య గారు ప్రతిసారి అనేవాళ్ళు. ఆ బాయిలర్ అనేది మానేశారు మీరు, అనవసరంగా హీటర్లు పెట్టారు, నా ఆరోగ్యం అంతా పాడైంది, నా ఒళ్ళు నొప్పులు వచ్చాయి అనేసి ఆయన చాలా ద్వా చాలా చాలా సార్లు అనడం నేను విన్నానండి మా తాతయ్య నోటి వెంట. నేను బాయిలర్స్ అనేది ఇప్పుడు ఎవరికి తెలియదండి. ఇప్పుడు హీటర్, గీజర్స్ ఏంటో అప్పుడు బాయిలర్స్ అవి అండి. అంత ఇదిగా ఉన్న వాళ్ళమండి మేము. ఇప్పుడు పిల్లలకి అంత ఓపిక లేవండి. నిజం చెప్పాలి అంటే ఇక్కడున్న ఫిల్టర్ వాటర్ ఇయ్యంటే కూడా మమ్మీ నాకు కాళ్ళు నొస్తున్నాయి, నాకు చెప్పకు మమ్మీ అని చెప్పేసి అని అంటారండి.
మేము ఆడిన ఆటలు కచ్చకాయలు కానీ, అష్టాచెమ్మ, పచ్చీస్, స్కిప్పింగ్ ఆడేవాళ్ళమండి. అమ్మమ్మ వాళ్ళ ఈ గల్లీ ఏంటంటే అది డెడ్ ఎండ్ అనమాట. అది బయటకి వెళ్ళిపోదనమాట. ఎవరు వచ్చినా సరే వాళ్ళ ఇంటి పక్కన ఒక టూ హౌసెస్ తర్వాత గేట్ క్లోజ్ ఉంటుంది కాబట్టి అక్కడి నుంచి బయటకు వెళ్ళకపోయేవాళ్ళు. సాయంత్రం ఫైవ్ అయ్యిందంటే మేము పిల్లలందరం కిందనే ఆడుకునే వాళ్ళమండి. మళ్ళీ eight to nine, maximum nine అవుతుండేనేమో పైకి వచ్చేవాళ్ళం. అంత ఎంజాయ్ చేసామండి. ఇప్పటి పిల్లల ఆటలు అంటే ఫోన్స్ లేదా కంప్యూటర్స్ అంటారండి. ఆ ఆటలు, ఆ పాటలు మళ్ళీ మేమైతే చూస్తామనడం అనుకోవడం లేదండి. చాలా చాలా thanks అండి వాసవి గారు. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఎన్ని విషయాలంటే అసలు చెప్పడానికి కూడా రావట్లేవండి. చాలా thanks అండి మాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. ధన్యవాదాలండి.